kavali మండల సాధారణ సభ్య సమావేశ గౌరవాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సభ్యులపై ఉందని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఎంపీటీసీలుగాను సర్పంచులుగాను ఎన్నికైన సభ్యులే ఈ సమావేశంలో పాల్గొనాలని సూచించారు. ఎంపీపీ ఆధ్వర్యంలోనే మండల సర్వసభ్య సమావేశం నిర్వహించాలని ఆయన సూచించడం జరిగింది. ఎవరు పడితే వారు సమావేశానికి హాజరు కావడం సభ గౌరవాన్ని తగ్గిస్తుందని పేర్కొన్నారు. సభ్యులు కాని వారు సర్వసభ్య సమావేశానికి రావటం మంచి సాంప్రదాయం కాదని, సభ్యులు మాత్రమే హాజరు కావాలని ఆయన పేర్కొన్నారు. ఎంపీపీ కొండమ్మ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్యే కృష్ణారెడ్డితో పాటు జడ్పీటీసీ సభ్యులు జంపాని రాఘవులు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, స్పెషల్ ఆఫీసర్, వివిధ శాఖల అధికారులు, సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు హాజరయ్యారు.
ఈ సాధారణ సర్వసభ్య సమావేశంలో మాట్లాడాలి. ఎవరంటే వాళ్ళు మాట్లాడకూడదు. మొదటి ప్రాధాన్యత ఇది ఎంపీటీసీలది, తర్వాత సర్పంచులది. వీళ్ళిద్దరు కూడా మీ ప్రాంత అభివృద్ధి కోసం ఎవరైతే ఎన్నిక కాబడ్డారో వారే సమావేశంలో పాల్గొనాలి, వాళ్ళే సమావేశంలో మాట్లాడాలి. సభ్యులు కాని వ్యక్తులు మాట్లాడితే ఆ సర్వసభ్య సమావేశానికి గౌరవం కాదు. మనం ఈ ఎన్నుకోబడ్డ తర్వాత ప్రమాణం చేశాం, రాగద్వేషాలకు అతీతంగా ఎటువంటి కల్మషం లేకుండా ఈ ప్రాంత అభివృద్ధికి పనిచేస్తాము అని మనమే ప్రమాణం చేసి ప్రజల చేత మనం ఎన్నుకోబడి ఎవరో వచ్చి క్వశ్చన్లు వేస్తే మనం ఈ సమావేశానికి ఇచ్చే గౌరవం ఏంటి అనేది ఒకసారి ఆలోచించండి. గతం ఏమైందో నాకు తెలియదు, వర్తమానం తప్పకుండా సభ్యులు మాత్రమే సమావేశంలో పాల్గొనాలి. సభ్యులు కాని వ్యక్తులు అంటే దీన్ని మీకు అర్థం ఇప్పటి వరకు మీకు నేర్పారో లేదో నాకు తెలియదు, కానీ మండల సర్వసభ్య సమావేశం అంటే ఎంపీటీసీలు సర్పంచులు కలిసి ఊరు వారీగా లేదా మండలం వారీగా ఏ పనులు చేస్తే బాగుంటుంది, ఏ ఏ గ్రామాలు వెనకబడి ఉన్నాయి, ఏ ఏ డిపార్ట్మెంట్స్ వారీగా సమీక్షిస్తే బాగుంటుందో మనందరం కూర్చొని, నాకు కూడా హక్కు ఎంతవరకు అంటే ఈవిదే హక్కు, ఎంపీపీదే హక్కు.
ఈ సమావేశాన్ని నిర్వహించాల్సిన బాధ్యత ఎంపీపీది. నేను ఒక గెస్ట్గా వచ్చి, నేను కూడా మీలాగే ఒక మెంబర్ కాబట్టి మెంబర్ హోదాలో నేను కూడా క్వశ్చన్ వేసే అధికారం ఉంటుంది కాబట్టి సభని నడిపించాల్సిన బాధ్యత ఎంపీపీది. ఇందాక నా మిత్రుడు ఐకేపీ కాంతారావు మాట్లాడితే కూడా నేను అదే చెప్పా. కాంతారావు ఐకేపీలో హెడ్, ఆయన ఆఫీసులో ఆయన మోనార్కు, కానీ ఈ ఆఫీసులో ఎంపీడీఓ హెడ్. ఇక్కడ ఈ సర్వసభ్య సమావేశాన్ని బ్యూరోక్రసీ పరంగా, ప్రభుత్వ పరంగా ఎంపీడీఓ గారు నిర్వహించాలి. నాన్ అఫీషియల్గా మండల ప్రథమ పౌరురాలైనటువంటి ఎంపీపీ గారు ఇది కండక్ట్ చేయాలి. ఇది వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో బ్యూరోక్రట్స్ అండ్ లెజిస్లేటర్ తరపునటువంటి వీళ్ళు మాత్రమే కండక్ట్ చేయాలి. అందుకనే ఇందాక నాన్ అఫీషియల్స్ మా వాళ్ళు వచ్చినా కూడా ఈ స్టేజ్ మీదకి ఎక్కొద్దు అని చెప్పారు. ఎందుకంటే సభను మర్యాద చేయాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉందనే విషయం దయించి అర్థం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నా.